అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో నేటి అంశం గోల్స్. సో మీరు చూసుకుంటే ప్రతి మనిషికి కూడా గోల్స్ అనేవి ఉంటాయి. సో ఈ రోజు మనం గోల్స్ గురించి మాట్లాడుకుందాం. సో మీరు చూసుకుంటే విద్యార్థి దశలో మీరు చూసుకుంటే మనం అందరినీ మనం ఆ, అడుగుతూ ఉంటాం మన పిల్లల్ని, ఇంట్లో ఉన్న పిల్లలు అందరినీ. సో నీ గోల్ ఏంటి, నీ ఆశయం ఏంటి, what is your ambition అని చెప్పి అడుగుతూ ఉంటాం. సో కొంతమంది చెప్తారు, so I want be a doctor, I want be a lawyer, so I I want be an engineer అని చెప్తారు. సో అట్ the early స్టేజెస్లో పిల్లలకి ఇది ఒక ఫ్యాంటసీగా ఉంటుంది, లాయరు, ఇంజనీరు, డాక్టరు, యాక్టరు అనగానే. సో వాళ్ళకి తెలియదు అసలు వాళ్ళు ఎందుకు లాయర్ అవ్వాలి, ఎందుకు యాక్టర్ అవ్వాలి, ఎందుకు డాక్టర్ అవ్వాలని చెప్పి. సో ఫస్ట్ కుంటా మనం, so if if you want to be a, so first కుంటా మన జీవిత ఆశయం అనేది ఏముండాలి, మన గోల్స్ అనేవి ఏమి ఉండాలి, ఎలాంటి గోల్స్ ఉండాలి అనే విషయాన్ని కనుక మనం తెలుసుకుంటే, సో డాక్టర్ అవడం అనేది it's a short term goal. మీరు గట్టిగా చదివితే డాక్టర్ అవుతారు. సో ఇంజనీర్ అవ్వాలనేది it's a short term goal. So మీరు ఇంజనీర్ అవ్వాలంటే అవుతారు. So if you want if you want be a something, if you want be if you want be a government official, so మీరు హార్డ్ వర్క్ చేస్తే కంపల్సరీగా మంచి ఎఫర్ట్స్ పెడితే అవుతారు. సో ఇది కాదు మన మ- మన మనకు ఉండవలసిన గోల్స్ అయితే ఇవి కాదు. సో మనకు ఉండవలసిన గోల్ ఏంటంటే మనశ్శాంతిగా జీవించడం. సో ఎందుకు మనశ్శాంతిగా జీవించడం అంటే మీరు చూసుకుంటే, సో ఈ మనం ఈ సమాజంలో ఎంతో మంది డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. సో ఇందులో ఎంతమంది ప్రశాంతంగా జీవిస్తున్నారు అనేది చూడండి. సో చాలా మంది డాక్టర్లు ఉన్నారు, అందులో ఎంతమంది సక్సెస్ఫుల్ డాక్టర్స్ ఉన్నారు. సో ఈ సక్సెస్ఫుల్ డాక్టర్స్లో ఎంతమంది సక్సెస్ఫుల్ లైఫ్ని గడుపుతున్నారు అంటే, సక్సెస్ఫుల్ లైఫ్ అంటే it's nothing but very peaceful life. So అంత పీస్ఫుల్ లైఫ్, అంత సక్సెస్ఫుల్ లైఫ్ గడిపే డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు, ఇంజనీర్లు ఎంతమంది ఉన్నారు, లాయర్లు ఎంతమంది ఉన్నారు. సో సో వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళ వృత్తిరీత్యా వాళ్ళు సక్సెస్ఫుల్ అవ్వచ్చు. So they are not successful in their life. So లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వడమే నిజమైన సక్సెస్. సో సో మన లైఫ్లో సక్సెస్ అవడమే మన goal. That is the main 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 long term goal అది. సో ఆ లాంగ్ టర్మ్ గోల్ అనేది మనకు కంపల్సరీగా ఉండాలి. మనం డబ్బు సంపాదించుకోవడానికి సో ఏదో ఉద్యోగం చేస్తాం, సో అది వేరే విషయం. So that is our temporary goal. So అది కొంత షార్ట్ పీరియడ్ it's a so కొంతకాలంలో అది మనం అచీవ్ చేసుకుంటాం, it's okay. But our long term goal is, short term goal ఎలాగో అచీవ్ చేసుకుంటాం, బట్ లాంగ్ టర్మ్ గోల్ అనేది takes lot of time. So దానికి మనం ఏం చేయాలి, ఎర్లీ ఏజెస్ నుంచే, చిన్న వయసు నుంచే, at the age of seventh class, sixth class ఆ టైం నుంచే ఒక మంచి హ్యాబిట్స్ అనేవి మనం అలవర్చుకోవాలి. సో మీరు చూసుకుంటే మెడిటేషన్ చేయడం, బుక్ రీడింగ్, సో ఇలాంటివి కొన్ని మంచి మంచి గుడ్ గుడ్ హ్యాబిట్స్, యోగా యోగాసనాలు వేయడం, సో వేదపఠనం నేర్చుకుంటాం, భగవద్గీత పారాయణం నేర్చుకుంటే ఇవన్నీ కూడా మనల్ని ఒక మంచి దారిలో పెడతాయి. మంచి దారిలో పెట్టి మనకి మనశ్శాంతిగా జీవించే ఒక జీవనాన్ని సూచిస్తాయి. సో ఒక మంచి జీవనం ఏర్పడే విధంగా చేస్తాయి ఇవన్నీ కూడా. సో కాబట్టి మనకు ఉండవలసిన goal is is nothing but మనశ్శాంతిగా జీవించడం, పీస్ఫుల్గా పీస్ఫుల్గా జీవించడం. సో అలానే చూసుకుంటే ఇప్పుడు ఎంతోమంది పిల్లలు సో ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. సో ఇంటర్మీడియట్ వాళ్ళు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. సో మీ అందరికీ చెప్పేది after tenth class exams so మీకు మంచి ఖాళీ అనేది దొరుకుతుంది టెన్త్ క్లాస్ పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకి. సో మీరు అందరూ కూడా బాగా సో కాన్సన్ట్రేట్ చేయండి ఈ వేద వేదపఠనం నేర్చుకోవడం మీద, భగవద్గీత పారాయణం నేర్చుకోవడం మీద, సో అలానే మంచి మంచి బుక్స్ నేర్చుకోవడం మీద. అందరూ ఏదో సి లాంగ్వేజ్ నేర్చుకోవాలి, ఈ లాంగ్వేజ్ నేర్చుకోవాలి, అది నేర్చుకోవాలి, ఇది నేర్చుకోవాలి అని చెప్పి అంటారు. It's okay, but మన లైఫ్ మనకు ముఖ్యం. సో మన కెరియర్ కన్నా మన కెరియర్ కన్నా సో మన ఎడ్యుకేషన్, మన కెరియర్ ఇదంతా it's a part of our life. కానీ మన లైఫే మనకు ముఖ్యం. సో మన మంచిగా లైఫ్ ఉండాలి, మంచిగా జీవించాలి, మంచిగా ప్రశాంతంగా జీవించాలంటే సో కంపల్సరీగా ఇవన్నీ ఉండాలి. సో మనశ్శాంతి జీవించడం అనే సో ఒక గోల్ని, సో దానిని మన గోల్గా చేసుకోండి. So that is the today's topic. Thank you. Jai Ramakrishna.